Hi sir.
Hi.
ఏంటి న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటి సార్? న్యూ ఇయర్ వస్తుంది కదా!
అంటే ప్రిపరేషన్ మనం పెద్దగా అంటే న్యూ ఇయర్కి సెలబ్రేషన్ అని కాకుండా మనం ప్రిపేర్ అవుతాం. ఏదైతే ఖచ్చితంగా మనం ఈ సంవత్సరం మనం ఈ సంవత్సరం మనం ఏం చేసాము, మనం చేసిన పొరపాట్లు ఏంటి, మనం చేసిన లోటుపాట్లు ఏంటి, నెక్స్ట్ ఇయర్ మనం ఏం చేయాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేది మనం ప్రధాన అంశం.
కొంచెం గట్టిగా.
ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే మద్యం, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఈ న్యూ ఇయర్లో ఎక్కువగా జరగడం చాలామంది మన కుటుంబానికి విషాదం, అదేవిధంగా ఎదుటివారి కుటుంబానికి కూడా ప్రధానంగా విషాదం అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ న్యూ ఇయర్ సందర్భంగా యువకులు ఎవరైతే ఉంటారో, యూత్ ఉంటారో వీళ్ళు వీటికి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం జరిగిన ఎక్కువగా యాక్సిడెంట్లలో యువకులు ఎక్కువగా చనిపోయారు అనేది కూడా ఒక ప్రధాన అంశం. కాబట్టి ఈసారి ఆ కే ఆ రకంగా మూవ్మెంట్ కాకుండా కొంచెం ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కూడా నేను చెప్తున్నాను.
ఓకే. ఎట్లుందన్న మీ లైఫ్‌లో ఎట్లుంది ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో? సో, సాడ్ ఇన్సిడెంట్ ఏదంటే ఏదని చెప్తారు?
ఎవరికి నాకు సాడ్ ఇన్సిడెంట్ అంటూ ఏమి ఉండదు.
మీ ఏముండదు.
ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా సరే దాన్ని సాడ్ అని ఫీల్ అవ్వను.
ఓకే.
ఎందుకంటే అది మనకు ఒక అనుభవం నేర్పడానికి, లేకపోతే మనకి ఏదైనా చెప్పడం కోసం ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. అంటే bad incident, good incident, sad incident మనం అనుకుంటాం అది. కానీ ఇన్సిడెంట్లు అనేవి మనల్ని ఒక చైతన్యం చేయడానికి, నిద్రపోతున్న మన మన మైండ్ని మేల్కొల్పడానికి, లేదా మనం ఇలాగే ఉండాలి అన్నదాన్ని కాకుండా ఇంకొంచెం ముందుకెళ్ళాలి అనడానికి మనకి జీవితం ఏదో నేర్పించే జరిగే ప్రయత్నంలో జరిగే ఒక ఇన్సిడెంట్ని మనం సాడ్ ఇన్సిడెంట్ గాను గుడ్ ఇన్సిడెంట్ మనం ఫీల్ అవుతాం.
హ్మ్.
కాబట్టి ప్రతిదీ కూడా మనకు అనుభవమే
ఓకే. సో, ప్రతి ఒక్కరు కూడా ఇలానే థింక్ చేయాలన్నమాట. <chuckles> సో, సో ఏం చెప్తారు సార్ ఇప్పుడు అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా!
ఖచ్చితంగా.
ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో, ఏం చెప్తారు ప్రతి ఒక్కరికి?
అంటే నేనేమంటానంటే ప్రతి ఒక్కరికి లైఫ్లో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. జరిగిన సంఘటనలు మనిషికి ఎన్నైనా సంఘటనలు జరగచ్చు, కానీ ఆ సంఘటనల నుంచి మనం ఏం నేర్చుకున్నాము, ఏం కోల్పోయాము అనేది కాకుండా మనం ఏం నేర్చుకున్నాము అనేది మనం ప్రతి ఒక్క మనిషి జీవితంలో నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ చా నా జీవితంలో ఇది కోల్పోయింది, లేదా నా జీవితంలో డబ్బు కోల్పోయింది, లేకపోతే నా జీవితంలో ఉద్యోగం కోల్పోయింది, లేదా నేను వ్యాపారంలో కోల్పోయాను కాదు. మనం ఏం కోల్పోయినా పర్లే పర్లేదు, కానీ మనం ఏం నేర్చుకున్నాము, దాని నుంచి ఎంత బలంగా నేర్చుకున్నాము అనేది మన జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి
ఓకే. ఎట్లుంది సార్? అంటే ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మీరేమైనా చేంజెస్ చూసారా? After five five years back వెళ్ళి చూసుకుంటే ఇప్పుడు ప్రెజెంట్.
అంటే ఈ ట్వంటీ అంటే ట్వంటీ వన్ వరకు మనకి కరోనా ఎఫెక్ట్ ఉంది, ట్వంటీ టూ యావరేజ్ నడిచింది, ట్వంటీ త్రీ కూడా అంత కాదు.
హ్మ్.
ఈసారి మాత్రం కొంచెం గతం కంటే బెటర్గా చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, సెలబ్రేట్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అప్పుడు ఉద్యోగాలు తీసేసే మూమెంటు ఇవన్నీ కొన్ని జరిగినాయి. ఈసారి అలాంటి వాతావరణం అయితే ఖచ్చితంగా లేదు. కాబట్టి ఈసారి కొంచెం యూత్ అంతా కూడా స్ట్రెంత్గా అంటే బలంగా కాన్ఫిడెంట్గా చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. సో, ఏం చెప్తారన్న? అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కళ్ళు అంటే డ్రగ్స్ ఇట్లా ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా! సో, అలాంటి వారికి అలానే లవ్‌లో ఫెయిల్ అయిపోయి సూసైడ్ చేసుకునే వారికి సో, ఏం చెప్తారు? మీరిచ్చే మెసేజ్ ఏంటి?
అంటే ఈ డ్రగ్స్కి కానీ లేకపోతే మద్యానికి కానీ మనం బానిస అవ్వడం అనేది మనకి నష్టం, మన కుటుంబానికి నష్టం. ఆ నష్టం అని మనకు తెలిసే లోపే మన జీవితం అయిపోద్ది. కాబట్టి మనం కోసం కాకుండా మన కుటుంబ సభ్యులను కూడా ఒకసారి మనం దేనికైనా ఎడిట్ అయ్యే ముందు లేదా ఎడిట్ అయిన తర్వాత కూడా మన కుటుంబ సభ్యుల పరిస్థితులు మనం ఒకసారి గమనించినట్లయితే మాత్రం దాని ఎడిట్ నుంచి దూరం అయ్యే అవకాశాలు కూడా కొంత ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఆ, ఏదైతే న్యూ ఇయర్ జరుగుతున్నారో యువత ప్రత్యేకంగా నేను ఏం చెప్తున్నానంటే ఏవే ఎవరైతే హై స్పీడ్ డ్రైవింగ్, అదేవిధంగా డ్రంకన్ చేసి డ్రైవింగ్ చేయడం వల్ల మన కుటుంబానికైనా విషాదం కలగచ్చు, లేదా ఎదుటివారి కుటుంబానికైనా విషాదం కలగ కలగచ్చు. కాబట్టి న్యూ ఇయర్ అనేది ఇద్దరికీ ఆ, ఆనందకరంగా ఉండాలి తప్ప ఇద్దరికీ బాధాకరంగా ఉండే అవకాశం ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో యువత ఈ విషయాన్ని బలంగా దృష్టిలో పెట్టుకొని సెలబ్రేట్ చేసుకొని కోరుకుంటున్నాను.
Okay. Thank you brother. Thank you.
Thank you.
Thank you.